Hi friends, welcome to nineteen nineteen solutions. ఇది వచ్చేసి భారతదేశంలోని మొదటి పురుషుల జాబితా. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి అధ్యక్షుడు ఉమేష్ చంద్ర బెనర్జీ. భారతదేశం మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. భారతదేశపు మొదటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. భారతదేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయుడు సివి రామన్. అంతరిక్షంలో మొదటి మనిషి రాకేష్ శర్మ. మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. భారతదేశంలో మొట్టమొదటి పురుష వైద్యుడు పండిట్ మధుసూదన్ గుప్తా. భారతదేశపు తొలి పురుష పైలట్ జేఆర్డి టాటా. ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయ పురుషుడు అభినవ్ బింద్రా. ట్రిపుల్ సెంచరీ చేసిన తొలి భారతీయ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్. తొలి భారతీయ గ్రాండ్ మాస్టర్ విశ్వనాథన్ ఆనంద్. కామన్వెల్త్ గేమ్స్లో పతకం గెలిచిన తొలి భారతీయ జిమ్నాస్ట్ ఆశిష్ కుమార్. భారతదేశ తొలి రక్షణ మంత్రి బల్దేవ్ సింగ్ చోక్కర్. మొదటి పరమవీర్ చక్ర విజేత మేజర్ సోమనాథ్ శర్మ. మొదటి ఫీల్డ్ మార్షల్ సామ్ మానెక్షా. మొదటి commander in chief Subroto Mukherjee. Bengal మొదటి గవర్నర్ రాబర్ట్ క్లైవ్. బెంగాల్ మొదటి governor general governor general Warren Hastings. భారతదేశపు మొదటి governor general Lord William Bentinck. స్వతంత్ర భారతదేశపు మొదటి గవర్నర్ జనరల్ రామగోపాలాచారి. ఐసిఎస్ ఉత్తీర్ణత సాధించిన మొదటి భారతీయుడు సురేంద్రనాథ్ బెనర్జీ. మొదటి భారతీయ ఐసిఎస్ అధికారి సత్యేంద్రనాథ్ ఠాగూర్. రాజ్యాంగ సభకు మొదటి తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద నంద్ సిన్హా. స్వతంత్ర భారతదేశపు మొదటి సైన్యాధ్యక్షుడు జనరల్ కోదండరాం ఎం కరియప్ప. తొలి భారతీయ నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్. అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క మొదటి భారతీయ న్యాయమూర్తి డాక్టర్ నాగేంద్ర సింగ్. ఇంగ్లీష్ ఛానల్ ఈదిన మొదటి భారతీయుడు మిషన్ మిహిర్ సేన్. జ్ఞాన్పీఠ్ అవార్డు పొందిన మొదటి భారతీయ పురుషుడు జి శంకర్ కురూప్ కురూప్. భారత గణతంత్ర తొలి ముస్లిం అధ్యక్షుడు doctor Zakir Hussain. Palk Strait Ocean ఈత పోటీలలో ఈత పోటీలలో గెలిచిన భారతీయుడు బడియానాథ్. లోక్సభ మొదటి స్పీకర్ జె జీవి మావ్లంకర్.
భారతదేశంలో ప్రింటింగ్ ప్రెస్ను ప్రాచుర్యంలోకి తెచ్చిన మొదటి వ్యక్తి జేమ్స్ హికీ. స్వతంత్ర భారతదేశపు మొదటి విద్యామంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. స్వతంత్ర భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. మొదటి సైన్యాధ్యక్షుడు జనరల్ ఎం రాజేంద్ర సింగ్. భారతదేశపు మొదటి మొదటి నావికాదళ ప్రధానాధికారి వైఎస్ అడ్మిరల్ ఆర్డి కటారి. భారతదేశపు మొట్టమొదటి అణుగామి జలాంతర్గామి ఐఎన్ఎస్ చక్ర. తొలి భారతీయ జలాంతర్గామి ఐఎన్ఎస్ కల్వారి. వైద్యశాస్త్రం రంగంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయ సంతతి శాస్త్రవేత్త డాక్టర్ హర్గోవింద్ ఖురానా. భారత తొలి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్. స్టాలిన్ అవార్డు గెలుచుకున్న తొలి భారతీయుడు సైఫుద్దీన్ కిచ్లు. మెగసెసే అవార్డు గెలుచుకున్న తొలి భారతీయుడు ఆచార్య వినోబా భావే. కేంద్ర మంత్రివర్గం నుండి రాజీనామా చేసిన మొదటి భారత మంత్రి శ్యామా ప్రసాద్ ముఖర్జీ. భారతదేశపు మొదటి ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్. కేంద్ర మంత్రివర్గం నుండి రాజీనామా చేసిన మొదటి భారతీయ మంత్రి శ్యామా ప్రసాద్ ముఖర్జీ. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి ముస్లిం అధ్యక్షుడు బద్రుద్దీన్ తయాబ్జీ. భారతదేశ మొదటి ప్రధాన న్యాయమూర్తి హెచ్జే కనియా. ఆక్సిజన్ సిలిండర్ లేకుండా ఎవరెస్ట్ శిఖరాన్ని
అధిరోహించిన మొదటి భారతీయ పురుషుడు షెర్పా దోర్జీ. ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయుడు డాక్టర్ అమర్త్య సేన్. అంటార్కిటికాను చేరుకున్న మొదటి భారతీయుడు లెఫ్టినెంట్ రామ్ చరణ్. పదవికి రాజీనామా చేసిన మొదటి భారత ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. పదవిలో ఉండగా మరణించిన మొదటి భారత రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. మౌంట్ ఎవరెస్ట్ను రెండుసార్లు అధిరోహించిన మొదటి వ్యక్తి నవాంగ్ గొంబు. దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు colonel J K Bajaj.
Oscar award పొందిన తొలి భారతీయుడు భాను అథయ్య. ఆండర్సన్ ఆండర్సన్ అవార్డు పొందిన మొదటి భారతీయ రచయి రచయిత రస్కిన్ బాండ్. బిలియర్డ్స్ గెలిచిన తొలి భారతీయుడు విల్సన్ జోన్స్. తొలి భారతీయ అంతరిక్ష పర్యాటకుడు Santosh George. Thanks for watching friends. Please subscribe nineteen nineteen solutions, like and share. Thanks for watching.